హాయ్ హలో నమస్తే friends, welcome to Luckypappa channel. నేను ఈరోజు అయితే క్యాబేజీ మంచూరియా అయితే చేయబోతున్నాను. ఇది పిల్లలకి ఈవినింగ్ టైం స్నాక్స్ కింద పెడితే చాలా బాగుంటుంది. నేను ముందుగా అయితే ఒక క్యాబేజీని అయితే తీసుకున్నాను. ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకొని ఒక బౌల్లో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. క్యాబేజీ అయితే తురిమేసుకుని పక్కన పెట్టుకున్నాం కదా ఫ్రెండ్స్. ఇంకా దీనికి కావాల్సినవి ఒక కప్పు క్యారెట్, ఒక కప్పు మైదా, ఒక కప్పు కార్న్ఫ్లోర్, ఒక కప్పు శనగపిండి, ఒక కప్పు ఉల్లిపాయలు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక కప్పు వెల్లుల్లి, ఒక కప్పు పచ్చిమిర్చి. వెడల్పుగా ఉండే ఒక గిన్నె అయితే నేను తీసుకున్నాను. అందులో మనం ముందుగా చాప్ చేసి పక్కన పెట్టుకున్న క్యాబేజీని అయితే వేసుకున్నాను. క్యాబేజీ వేసుకున్న తర్వాత ఒక కప్పు క్యారెట్ అయితే చూపించాను కదా, క్యారెట్ అలాగే మైదా, కార్న్ఫ్లోర్ కూడా వేసుకుని బాగా మిక్సింగ్ అయితే చేసుకున్నాను. అవి మిక్సింగ్ చేసిన తర్వాత తగినంత సాల్ట్, తగినంత కారం కూడా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని బాగా మిక్సింగ్ చేసుకున్నాను. ఎందుకంటే క్యాబేజీలో ఆల్రెడీ వాటర్ అయితే ఉంటుంది, మనం కలుపుగా కలుపుగా వాటర్ అయితే వచ్చేస్తుంది దాంట్లో నుంచి. అయితే నేను ఎటువంటి వాటర్ వేసుకోకుండా కలుపుకున్నాను. వాటర్ అయితే నేను వేసుకోలేదు. మిక్సింగ్ బాగా చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకోవాలి. డీప్ ఫ్రై చేసుకోవడానికి ఎంత ఆయిల్ అయితే సరిపోతుందో అంత ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇలా బాల్స్ కింద చేసుకొని ఆయిల్లో వేసుకోవాలి. ఇవి లో సిమ్లో అయితే పెట్టుకొని వేపుకోవాలి. హై సిమ్లో పెడితే కలర్ మారుతుంది కానీ లోపల పచ్చి పచ్చిగా ఉంటుంది కాబట్టి లో సిమ్లో పెట్టుకొని వేపుకోవాలి. వాటిని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వాటిని వేగనివ్వాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే తీసేసుకొని ఒక ప్లేట్లో అయితే పక్కన పెట్టుకోవాలి. మరొక కళాయి పెట్టుకొని అందులో 4 స్పూన్ల ఆయిల్ వేసుకొని కొంచెం హీట్ ఎక్కనివ్వాలి. హీట్ ఎక్కిన తర్వాత మనం ముందుగా చాప్ చేసి పక్కన పెట్టుకున్న వెల్లుల్లిపాయలను వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చిని కూడా వేసుకొని కొంచెం వేపిన తర్వాత ఆనియన్స్, కరివేపాకు, క్యాప్సికమ్ కూడా వేసుకొని ఒక 2 మినిట్స్ వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత ఒక స్పూన్ టమాటా సాస్, ఒక స్పూన్ సోయా సాస్, ఒక స్పూన్ రెడ్ చిల్లీ సాస్, ఒక స్పూన్ గ్రీన్ చిల్లీ సాస్, కొంచెం వెనిగర్ వేసుకొని బాగా మిక్సింగ్ అయితే చేసుకోవాలి. మిక్సింగ్ చేసుకున్న తర్వాత తగినంత సాల్ట్, తగినంత కారం కూడా వేసుకొని మిక్సింగ్ చేసుకోవాలి. వెట్గా కావాలి అనుకుంటే ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ తీసుకొని ఒక కప్పు వాటర్లో కలుపుకొని ఆ మిక్సింగ్ చేసుకోవచ్చు. అందులోని నేనైతే డ్రైగా కావాలి అనుకున్నాను, అందువల్ల నేను ఇట్లానే ఉంచుకున్నాను. ముందుగా రెడీ చేసి పెట్టుకున్న క్యాబేజీ బాల్స్ని అందులో వేసుకొని మిక్సింగ్ అయితే చేసేసుకోవచ్చు.
క్యాబేజీ మంచూరియా అయితే రెడీ అయిపోయింది. అంతే, వేడివేడిగా ప్లేట్లోకి సర్వ్ చేసుకొని తినేయడమే. మా పాప అయితే తినడానికి అయితే రెడీగా అక్కడ కూర్చుంది. తను తినేసింది, టేస్ట్ కూడా బాగుందని చెప్పింది. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you.
Share, subscribe, comment.